వెల్కమ్ టు బి తెలుగు న్యూస్ కడప జిల్లా బద్వేలి మండలం నక్కల్గండి వద్ద వరినాట్లతో వెళుతున్న కూలీల ఆటో బోల్తపడింది ఈ ఘటనలో పది మంది కూలీలు ఉండగా వారిలో ఐదు మందికి తీవ్ర గాయాలయ్యాయి గాయపడిన వారిని వన్ జీరో ఎయిట్ వాహనం ద్వారా సమీప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో వైద్యుల సలహా మేరకు మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్కు తరలించారు కూలీలంతా బీకోడర్ మండలం మేఘవరిపల్ల ఎస్సీ కాలనీకి చెందినవారిగా సమాచారం వీరంతా నెల్లూరు జిల్లాలోని సోమశిల మండలం గోవిందయపల్లెలో వరినాట్ల కోసం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టు విశ్వసనీయ సమాచారం ಕಟ್ಟು ಕಟ್ಕೊಂಡು ಪದೇ ಎಂದ್ರೆ

హోంసల్ ఏరియాలో ఉడినా దగ్గరకున్నారు వెళ్తున్నాం గంట దగ్గరికి వచ్చిన తర్వాత ఇన్సిడెంట్ అంటే ఏమైనా వచ్చి ఏం లేకపోతే ఏం రాలేదు ప్రేట్ చేయడానికి పోయి సైడ్ లాగేస్తాం సైడ్ లాగిపోయి పోతుంది ఈ ఘటన ఎంతమందికి చెప్పండి ఒక ఇద్దరికి మేజర్ ఇంజూరీస్ ఏంటి ఇద్దరు ముగ్గురికి మైనర్ డ్రైవర్కి ఏమవు డ్రైవర్ కూడా కొద్దిగా తలకాడబా అయితే ఇంజూరీస్ ఇద్దరి ముగ్గురు ఇద్దరికి ఒక రెండు కాల్ ట్రాక్సర్ అండి కాల్ ఫ్రాక్సర్ ఎవరికైనా సీరియస్ అంటే కాల్ ట్రాక్సర్ కాబట్టి ఇక్కడ వెళ్ళాం ఎంతమంది ఆర్డర్ అవుతున్నారు తొలి అబ్బాయి మొగ్గులు కొరుములు అంతా లేడీస్ అంటే ఉపాధి కనిగిపోతున్నారు ఉపాధిగా గురి నోట్ల వస్తాయి ఇలా మేకవర్పలు మేకవర్పలే